Hi friends, welcome to Orey Macha YouTube channel. శ్రీలంకతో జరగబోయే T20 series, ODI series అయితే షెడ్యూల్ అయితే రావడం జరిగింది. మ్యాచ్లు ఎప్పుడెప్పుడు ఉన్నాయనే విషయాల గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా ఈ సిరీస్లోకి వచ్చేసరికి కెప్టెన్స్గా ఎవరు వహించబోతున్నారో, T20 కెప్టెన్స్గా, ODI కెప్టెన్స్గా, అదేవిధంగా కోచ్ విషయంలో కూడా ఒక క్లారిటీ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన టీమిండియా ప్రజెంట్ అయితే జింబాబ్వేతో 5 మ్యాచ్ల T20 సిరీస్లో భాగంగా అయితే జింబాబ్వే పర్యటనకి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఇప్పటికే 3 T20లు అయితే కంప్లీట్ కావడం జరిగినాయి. ఇంకా 2 T20లు మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్పుకోవచ్చు. జింబాబ్వే సిరీస్ ముగిసిన వెంటనే శ్రీలంకతోని 3 మ్యాచ్ల ODI series, 3 మ్యాచ్ల T20 సిరీస్లకు మన టీమిండియా వచ్చేసరికి శ్రీలంక పర్యటనకు అయితే వెళ్ళనుంది. ఈ శ్రీలంక పర్యటన వచ్చేసరికి 26 నుంచి ఆగస్టు 7 వరకు అయితే జరగనుంది. ఫస్ట్ మొదటగా T20 series అయితే జరగనుంది. T20 series వచ్చేసరికి జూలై 26 నుంచి జూలై 29 వరకు మాత్రమే T20 సిరీస్లు అయితే జరగనున్నాయి. ఆ తర్వాత 3 వన్డేలు వచ్చేసరికి ఆగస్టు 1 నుంచి ఆగస్టు 7 వరకు 3 ఓడిఐలు అయితే జరగనున్నాయి. T20 మ్యాచ్లు వచ్చేసరికి రాత్రి 7 గంటలకు ప్రారంభమవుతున్నాయి. అదేవిధంగా ఓడిఐలు వచ్చేసరికి మధ్యాహ్నం 2:30 అయితే ODI మ్యాచ్లు అయితే ప్రారంభం కాబోతున్నాయి. అయితే T20 సిరీస్లో వచ్చేసరికి ఏ డేట్ నుంచి ఉన్నాయంటే జూలై 26న మొదటి T20, July 27న రెండో T20, July 29న మూడో T20 అయితే ఉన్నాయి. ఈ T20 మ్యాచ్లు అన్ని పల్లెకిల వేదిక అయితే జరగనున్నాయి. అదేవిధంగా ODI విషయానికి వచ్చినట్లయితే ఆగస్టు 1న కొలంబో వేదిక అయితే తొలి వన్డే ఆడనుంది. రెండో వన్డే ఆగస్టు 4న, ఆగస్టు 9న మూడో వన్డే అయితే జరగనున్నాయి. ఈ 3 వన్డేలు కూడా కొలంబో వేదిక అయితే జరగనున్నాయి. అయితే ఈ ODI సిరీస్కి అదేవిధంగా T20 సిరీస్కు టీమిండియా తరఫున కెప్టెన్సీ ఎవరు ఉంటారనేది అయితే సందిగ్ధంలో ఉంది. ఇప్పటి వరకు అయితే మన rohit sharma కెప్టెన్సీ వహించడం జరిగింది. అయితే T20లోకి వచ్చేసరికి మన rohit sharma అయితే రిటైర్మెంట్ ప్రకటించడంతో ఇప్పుడు ప్రజెంట్ ఎవరు వహించబోతున్నారు చాలా ఉత్కంఠంగా అయితే ఉంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే T20లోకి అయితే హార్దిక్ పాండ్యా వ్యవహరించగా ఓడిఐలకు వచ్చేసరికి KL Rahul కెప్టెన్సీగా వహించబోతున్నట్లయితే దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. అదేవిధంగా కోచ్ విషయంలో వచ్చేసరికి గౌతమ్ గంభీర్ శ్రీలంక పర్యటన అయితే ప్రారంభంగా ఉంది. కోచ్ పదవిలో మన గౌతమ్ గంభీర్ ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు, ఈ సిరీస్తో పాటు వచ్చే ODI world cup అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీ పైన ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది గౌతమ్ మాత్రమైతే. రాబోయే సిరీస్లో మన గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్ పదవికి ఎలా మన టీమిండియాలో మార్పులు తేబోతున్నాడు అనేది అయితే రాబోయే వీడియోలో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అదేవిధంగా T20 జట్టును అదేవిధంగా ODI జట్టును ప్రకటించగానే మరొక వీడియో చేసి కూడా అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.